Welcome to A five news. Yadadri Bhuvanagiri జిల్లా బీబీనగర్ మండలం ఈరోజు బీబీనగర్ మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర రెడ్డి మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం మోసంపై మొదటి నుండి చెప్తున్నాం. జీవో ద్వారా రిజిస్ట్రేషన్ల ప్రక్రియ సాధ్యం కాదని బీఆర్ఎస్ పార్టీ పదే పదే చెప్తున్నాం. రేవంత్ ఉత్త ప్రగల్భాలు తప్ప పనిచేసేది లేదని అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చితే తప్ప రిజర్వేషన్ అమలు అనేది కాదు. హైకోర్టుకు, సుప్రీంకోర్టుకు బీసీ మంత్రులు వెళ్లి సాధించింది ఏముంది? ఎప్పటికైనా రిజర్వేషన్లపై మోసపూరితమైన మాటలు కాంగ్రెస్ నేతలు ఆపాలని హెచ్చరించారు. చట్టబద్ధమైన బీసీ రిజర్వేషన్లు అమలు కోసం బీఆర్ఎస్ చిత్తశుద్ధితో ఉంది. కేంద్రంతో బీసీ రిజర్వేషన్లు అమలుపై పోరాటానికి కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ సిద్ధం. ప్రభుత్వం చేసే పనులు చూసి బీసీ మేధావులారా, సంఘ నాయకులారా ఇప్పటికైనా మేల్కొనండి. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు రాచమల్ల శ్రీనివాస్, బొక్క జైపాల్ రెడ్డి, బీబీనగర్ మాజీ సర్పంచ్ మల్లగారి భాగ్యలక్ష్మి, శ్రీనివాస్, చింతల సుదర్శన్, గుంటిమీది భాగ్యమ్మ, దయాకర్, గుంటిమీది అశోక్, బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు కూతాడి సురేష్, బీఆర్ఎస్వి జగ్గి నగేష్, మోతే మనోహర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న బీసీ రిజర్వేషన్ గురించి నిన్న హైకోర్టులో ఏదైతే స్టే విధించడం జరిగిందో ఇది ముందునే ఊహించినట్టు మేము అందరం కూడా ముందే ఊహించాం. గతంలో మీరు అందరూ చూసిన అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ఒకసారి చూస్తే ఆ రోజు కేటీఆర్ గారు క్లియర్గా చెప్పిండు, మీకు చిత్తశుద్ధి లేదు, ఇది వర్తించదు అని చెప్తే వినకుండా బిల్లు పెట్టి పంపించి ఈ విధంగా చేయడం చాలా దురదృష్టకరం. ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ మేమందరం కూడా చెప్పేది ఒకటే, ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా మేము అందరం కూడా రెడీగా ఉంటాం. కోర్టులో ఇవాళ ఏదైతే స్టే విధించారో సుమారుగా నెల రోజుల గడువు ఇచ్చిండ్రు. దాని తదుపరి ఏమొస్తుందా లేకుంటే వాళ్ళు సుప్రీంకోర్టుకు పోయి స్టే వేకేట్ చేస్తారనేది సెకండ్ అంశం. కానీ ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ గ్రామీణ ప్రాంతంలో అందరం కూడా ఎలక్షన్స్కి రెడీగా ఉన్నాం. ఇవాళ రాజకీయాల్లో ఏ విధంగా పరిస్థితి ఉందంటే కాంగ్రెస్ వాళ్ళు ఈ ఎలక్షన్లు తప్పించుకుంటానికి ఎక్కడ కూడా గెలవరని చెప్పే ఆలోచనతో వాళ్ళే కోర్టుకు పోయి స్టే తెచ్చుకోవడం జరుగుతుంది. ఒక ముఖ్యమంత్రికి చట్టం ఏ విధంగా చేయాలి, నిజంగా బీసీల మీద ప్రేమ ఉంటే ఏ విధంగా చేయాలని చెప్పే ఆలోచన లేదు. ఇవాళ పార్లమెంట్లో బిల్ పాస్ చేసుకొని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా తీసుకుపోయి ఇవాళ ఈ విధంగా చేయకుండా కేవలం అసెంబ్లీలో ఇవాళ ఏకతాటిపై మేమందరం కూడా రెజల్యూషన్ పాస్ చేసినాం, గవర్నర్కు పంపించినాం అని చెప్పేసి తప్పుతో పట్టించాడు తప్ప ఇవాళ బీసీలను మభ్యపెట్టుడు తప్ప వాళ్ళకు చిత్తశుద్ధి లేదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బీసీల పక్షపాతి కాదు. ఏదైనా బీసీలకు ఏమైనా చేసిందంటే ఒకప్పుడు ఎన్టీ రామారావు, తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో బీసీలు అన్ని విధాల అభివృద్ధి చెందిరని చెప్తా ఉన్నాను. ఏదేమైనా ఇవాళ మేమందరం కూడా చెప్పేది ఒకటే, రాబోయే రోజుల్లో తప్పకుండా మీరు మాట ఇచ్చారు, మాట కోసం కట్టుబడి ఉండాలి.
లేని పక్షంలో మేము నిలదీస్తాం. గ్రామీణ ప్రాంతాల్లో కాంగ్రెస్ వాళ్ళు వస్తే నలభై రెండు శాతం ఏమేని చెప్పి నిలదీసేదానికి మేము కూడా ముందుంటాం వాళ్ళ పక్షాన అని చెప్పి నేను చెప్తా ఉన్నాను. దయచేసి మన క్యాడర్ ఒకటే చెప్పాలి, గ్రామీణ ప్రాంతాల్లో బీసీలకు అన్యాయం చేస్తుంది, కలిబొలి మాటలు చెప్పి బీసీలలో ఒక అలజడి సృష్టించి గ్రామీణ ప్రాంతాలంతా కూడా అందరం కలిసి ఉన్న దగ్గర వాతావరణాన్ని చెడగొట్టే ప్రయత్నం కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారని చెప్పి ఊర్లలో మనందరం కూడా ఎడ్యుకేట్ చేయాలి. ఈ ప్రభుత్వం కూడా ఇలా నాలుగు వందల ఇరవై హామీలు చెప్పి ఎన్ని నెరవేర్చిందో కూడా ప- పబ్లిక్ తెలియజేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఏం సురేష్?